ఈరోజు మా ఇంట్లో ఒక మంచి వంటకం చేయబోతున్నాము. అది ఆ వంట ఎవరితో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మా బర్రె దాంతోని, మా బర్రె దాంతోని.
అలా చేయను.
నాకు నచ్చినప్పుడు జడగొడుతుందట వంట. అంటే అంత క్రిమినల్ మైండ్ అనేది.
అంటే అమ్మ ఓపిక లేదని చెప్పి కొంతమంది చేయి చేయని ఫోర్స్ చేస్తారు అన్నప్పుడు అప్పుడు ఏదో
అది నేనే అది నేనే
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
చెప్పు.
నూనె పోసుకున్నాం, వేడయింది, అందులో పన్నీర్ వేసుకుని వేయించుకుంటున్నాం.
లేదు, తెలుగు అచ్చమైన తెలుగులో మాట్లాడాలి, తెలుగు అచ్చమైన తెలుగులో మాట్లాడాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఒక పెద్ద ప్లాన్ వేద్దామా సపరేట్?
ఏంటిది?
మిక్సీలో వేసే కన్నా ఎస్సాక ఆ రోల్ పెట్టి అవన్నీ దంచమనొచ్చు కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే,
ఆన్లైన్ చాలాసార్లు ఆన్లైన్ చాలాసార్లు అయితే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చేయను నేను.
పెద్ద ప్లానింగ్ చేసిన ఇప్సి మీద.
అందుకే
అది నాకు కూడా ఇష్టమే, కానీ అది నూరాల కదా, అది కూర జడగొడతారు, అది ఇప్పుడు అర్థం కాలే నీకు. వీడేంటి వీడియో మధ్యలో వచ్చిండు?
ఎవడమ్మా? వంశీ. సారీ, నేను ఎవరో అనుకున్నాను, సారీ.
అంటే వీడియోస్ రావద్దా? నేను
I mean నేను నిన్ను అనుకోలేదు, ఎవడో అంటే భయమే ఎవడనుకున్నాను.
పోతాను అన్నయ్య, పోతాను.
అద్దు అద్దు ఉండు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అమ్మ ఆ ఫ్రస్ట్రేషన్ తోటి కారం ఎక్కువ వేసిందని నేను తిన్నా.
అమ్మ అయితే వద్దు, నేను చేస్తుంది అయితే.
ఇప్పుడే కొట్టుకున్నాం ఇద్దరం.
ఇదేనా?
అదే మీరే వేయండి.
ఎంత భయపడతాను నీ వంటకి.
అంట ఏమన్నా స్పైస్
స్పైసీ టేస్ట్, నువ్వు టేస్ట్ చూసి చెప్పా.
చెప్పు డాడీ.
చెప్పలేదమ్మా.
హలో అందరికీ, నేను మీ స్నేహ. ఈరోజు మా ఇంట్లో ఒక మంచి వంటకం చేయబోతున్నాము. అది ఆ వంట ఎవరితో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మా బర్రె దాంతోని, మా బర్రె దాంతోని, మా బర్రె దాంతో ఒక మంచి వంట అది చేస్తుంది. సో మీ అందరికీ చూపిద్దామని. అయితే ఎందుకు చేస్తామంటే, ఇది అంతకుముందు అది పల్లవ్ వీడియో చేసినప్పుడు చాలా బాగా చేసింది చెప్పి తనకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, తనకు మంచి కామెంట్స్ కూడా ఇచ్చారు మీరు. తను ఏడిపించకండి అక్క అని చెప్పేసి అని. కానీ దాన్ని నాకు ఏడిపించకపోతే నాకు ఆ రోజు ఉండనే ఉండదు. రండి తన పరిచయం చేపిస్తా. హాయ్, మన వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ అత్తమ్మ, హాయ్ అందరికి, హాయ్ అండి అందరికి.
అయితే ఏంటంటే ఇప్సి నువ్వు పలావ్ వీడియో చేసినావు కదనే, అది బాగా పోయిందంట ఆ వీడియో, అంటే బాగా చేసామని చెప్పేసి అన్నారు.
అమ్మ
సో ఈరోజు మా ఇప్సి ఏమంటే చెప్తాను,
పన్నీర్ మసాలా.
పన్నీర్ మసాలా. పన్నీర్ మసాలా మా ఇప్సి స్టైల్లో చేస్తుంది. ఇది వచ్చుగా నీకైతే వంట?
అచ్చు.
మళ్ళీ జడగొట్టదామని చెప్పేసి ఏం చేస్తా.
<chuckles> లేదు లేదు, వచ్చమ్మా వచ్చు.
అయితే చాలా మంది ఏమన్నారు తెలుసా, అప్పుడు వంట చేస్తా అంటే చెడగొడితే కూడా ఇట్లా చేస్తుందా మీ ఇచ్చిబా వంట అని చెప్పేసి అన్నారు.
అమ్మ అని నాకు నచ్చినప్పుడు చెడగొడతాను అఫ్ కోర్స్, కానీ ఏ టైం
ఇప్పుడు అలాగే ఉంటదా?
అలా చేయను.
దొంగది అయినారా, నాకు నచ్చినప్పుడు చెడగొడుతుందట వంట అంటే అంత క్రిమినల్ మైండ్ అనేది.
<chuckles> అంటే అమ్మ ఓపిక లేదని చెప్పి కొంతమంది చేయి చేయని ఫోర్స్ చేస్తారు అన్నప్పుడు అప్పుడు ఏదో <chuckles>
అది నేనే
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
చేసేది తాతగానప్పుడు వంట.
ఆహా, మీ విషయంలో ఎప్పుడు నాకు చేయలేదు అన్న ఫ్రెండ్స్ అక్క వాళ్ళు ఎప్పుడన్నా.
దాని ఫ్రెండ్స్ ఒకటి, దాని అక్క చెల్లెలు గుర్తు పెట్టుకోండి, అది మరీ మరీ చెప్తుంది.
<chuckles>
దానికి చాతగానప్పుడు వంట పని చేయమంటే అలా వంట జరగొడుతుందట. అది దాని మెంటల్, దాని మైండ్ అర్థమైంది కదా మీకు. తక్కువ తెలివిలేదు నీకు, మస్తు షేర్స్ ఉన్నాయి మా ఇచ్చబ దాంట్లో. సో అయితే ఈరోజు పన్నీర్ మసాలా చేస్తాను మనకు.
అవునమ్మా.
సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమోటా, హోల్ గరం మసాలా, మెయిన్ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి.
మిడి గరం మసాలా, ఉప్పు, కారం అంతే వేస్తాను.
అన్ని.
ముందుగా అయితే ఫస్ట్ టైం నూనె పోసుకున్నాం. చెప్పు
నూనె పోసుకున్నాం, వేడయింది, అందులో పన్నీర్ వేసుకుని వేయించుకుంటున్నాం.
లే లే లే, నువ్వు తెలుగు అచ్చమైన తెలుగులో మాట్లాడాలి. తెలుగు అచ్చమైన తెలుగులో మాట్లాడాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అచ్చమెంత ఇలా మాట్లాడు,
ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత అందులో పన్నీర్ వేసి వేయించుకుంటున్నాం ప్రజెంట్.
ఆయన నా
నేను చెప్తా, అది నేను చెప్తా. ముందుగా నూనె పోసుకున్నాం, పన్నీర్ ముక్కల్ని కోసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని నూనెలో గోలిస్తాము.
<chuckles>
సరే సరే, ఇక్కడ నేను ఒక క్వశ్చన్ అడుగుతా. పన్నీర్ని తెలుగులో ఏమంటారు?
పన్నీర్ని తెలుగులో ఏమంటారు బామ్ము? ఏమంటారే?
<chuckles> అలా నన్ను అడగొద్దు అత్తయ్య, నాకు తెలియదు. అలా నన్ను అడగొద్దు అత్తయ్య, నాకు తెలియదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పన్నీర్ని తెలుగులో ఏమంటారు? పన్నీర్ అనే అంటారు. ఏమంటారు? అవును నిజంగానే పన్నీర్ని తెలుగులో ఏమంటారు కామెంట్ చేయండి, నిజంగా నాకైతే గుర్తులేదు. ఏమంటారే?
నాకు తెలియదమ్మా నిజంగా.
పన్నీర్ అనే ఆనంగా విన్నా. ఏమంటారు పన్నీర్ని? పన్నీర్ని తెలుగులో ఏమంటారో తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకు పెద్ద ప్రశ్న వేసిండ్రు మా బాబు, అది మాత్రం మర్చిపోకండి. తర్వాత మేము ఇప్పుడు ఉల్లిగడ్డ నూరుకుంటాము, టమాటా నూరుకుంటాము. ఇవి చూపెట్టు.
ఉల్లిగడ్డ నూరుకుంటారా?
అవును నూరుకోరా. పెద్ద ట్విస్ట్ ఏం తెలుసా, ఇవి నూరుకుందాం అన్నప్పుడే కరెంట్ పోయింది. నిజంగా చెప్తాను, ప్రామిస్, కరెంట్ పోయింది. ఇప్పుడు కరెంట్ వచ్చినాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా, కొంచెం ఆగండి. ఇది నూరాలంటే కరెంట్ రావాలి కంపల్సరీ.
పర్లేదు మమ్మీ, లైట్ తో చేద్దాము, బాగుంది.
లైట్ నూరద్దారా? ఇవి నూరంత ఎట్లా చేస్తావు?
<chuckles>
ఇవి నూరంతా చేస్తావా? ఇవి నూరుకుంటామని చెప్పినాక సరే కరెంట్ వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం వీడియో. అవైతే ఏంచు.
ఓకే అమ్మా.
ఒకసారి మా అక్కని చూడండి.
కరెంట్ పోయింది ఇప్పుడే.
పాపం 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 బర్రెది, దీన్ని తగ్గమని చెప్పండి, అస్సలు తగ్గలేదు.
అమ్మో అమ్మో.
ఇక మళ్ళీ గీసుని తింటే లావుగామా?
ఆమె ఎవరు?
ఏమే సమీరా బేగం.
సమీరా బేగం
10వ తారీఖు ఈమె పుట్టినరోజు వస్తుంది. ఈమె ఇక్కడ ఉండాలన్నా యూఎస్లో ఉండాలని ఆలోచిస్తుంది. ఈమె యూఎస్ నుండి వచ్చిన పాలపిట్ట సమీరా బేగం.
యూఎస్ఏ. మా అమ్మ.
సో మా ఇంట్లో అయితే ఈరోజు పన్నీర్కి అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నా. కరెంట్ పోయింది, కరెంట్ వచ్చినాక చేస్తాం వీడియో. నాకు ఉడకపోతుంది ఇలా.
ఒక పెద్ద ప్లాన్ వేద్దామా సపరేట్?
ఏంటిది?
మిక్సీలో వేసే కన్నా ఎస్సెకండ్ ఆ రోల్ పెట్టి అవన్నీ దంచమనొచ్చు కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే,
అలాంటి సాహసాలు అలాంటి సాహసాలు
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చేయను నేను.
పెద్ద ప్లానింగ్ చేసిన మిక్సీ మీద.
అదే
అది నాకు కూడా ఇష్టమే, కానీ అది నూరాల కదా, అది కూర జడగొడతారు. అది ఇప్పుడు అర్థం కాలే నీకు. కరెంట్ వచ్చినాక చేద్దాం.
ఓకే.
అయితే కరెంటు పోయింది. కరెంటు పోయినప్పుడు ఈమె ఏం చేసిందంటే లోపలికి వచ్చేసరికి నూనెలో మన టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అంతా కూడా గోలించుకున్నది. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేస్తాము, అంతే కదా.
అంతే అమ్మ,
మా వంటలు గిట్లుంటాయి. మీరు అనుకుంటారు మేము వంటలు చేసుకుంటామో చేసుకోమని. చేస్తాం, ఎందుకు చేయం వంటలు? మేము బరాబర్ చేస్తాం వంటలు. మీరు అనుకుంటారు ఓకే ఇట్టుతో వంటలు చూపిస్తానని చెప్పేసి అని, నేను కూడా చేస్తాం వంటలు. కాకపోతే ఈ బర్రె మంచిగా చేస్తుంది కాబట్టి చూపెడతాను. ఏమంటావే?
అంతే అమ్మ.
ఒప్పుకున్నది బర్రెదని, ఒప్పుకున్నది బర్రెదని.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మస్తు భయమైంది, కరెంట్ రాదేమో, వీడియో ఏగవచ్చు, ఇంత లేపల్ని ఆపుతాను. పావు గంట పోయింది కరెంటు. దీన్ని ఇప్పుడు రుబ్బుకుంటాము. చెప్పు.
మిక్సీ పట్టుకుంటున్నాం, మిక్సీ పట్టుకుంటున్నాం.
నేను ఇంగ్లీష్లో చెప్తా, నేను తెలుగులో చెప్తే నువ్వు ఇంగ్లీష్లో చెప్తాను.
సారీ, రుబ్బుబట్టు.
లేదు, అచ్చమైన తెలుగు.
దీన్ని మెత్తగా చేసుకుంటాం.
అట్లా కాదు, దీన్ని ఇప్పుడు నూరుకుంటానము. చెప్పు.
దీన్ని ఇప్పుడు నూరుకుంటున్నాము.
వీడేంటి వీడియో మధ్యలో వచ్చిండు?
ఎవడమ్మా?
అబ్బో, ఎవరు
వంశీ. సారీ, నేను ఎవరో అనుకున్నాను, సారీ.
అంటే వీడియోస్ రావద్దా?
I mean నేను నిన్ను అనుకోలేదు, ఎవడో అంటే భయమే ఎవడనుకున్నాను.
నేను పోతాను అన్నయ్య, పోతాను.
అద్దు అద్దు, ఉండు
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఉండు.
ఇదేంటి గిట్ల సీరియస్ అయిపోతాను.
ఏమో అమ్మ తెలియదు ఇక.
అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే, అక్క వేడి వేడి దింపించింది, వేడి వేడి నేను గ్రైండ్ చేస్తున్నా. మిక్సీ కానీ గ్రైండర్ కానీ బ్లేడ్ కానీ ఖరాబ్ అయితే నాకు సంబంధం లేదు.
కాదు కాదు కాదు, ఇంకా ఏం చేస్తాను చెప్పు. నువ్వేం చేస్తాను బే?
Connection, electrical work.
connection ఇస్తున్నా మిక్సీకి.
కరెంట్ కనెక్షన్ పెడతావా?
సో ఇది వేడిగా ఉంది, నాకు సంబంధం లేదు మమ్మీ. మిక్సీ ఖరాబ్ అయితే
ఏం కాదు, పెట్టి చూద్దాం.
ఎచ్చక్కకి సంబంధం లేదు.
నాకు అసలు సంబంధం లేదమ్మా.
నీకు నువ్వేం చేస్తాను? ఇప్పుడు ఏం వేడి వేడి నూనెలా?
వేడి నూనెలో కొంచెం పుదీనా వేసుకుంటున్నాము.
అమ్మా పొగలు వచ్చింది, పొగలు వచ్చింది, పొగలు వచ్చింది
అమ్మో సగం ఉన్నది తెలియదు నీవి కదా, సారీ, స్టవ్ కూడా సగం ఉన్నది. ఆగమని నేను కూడా ఏమేం చెప్తానో అర్థమవుతుంది.
పుదీనా వేగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని వేపుకుంటున్నాం.
వెయ్యి
మమ్మీ, పొగలు వస్తుంది.
తీసేయి, తీసేయి.
పొగలు వస్తున్నాయి.
వంట మధ్యలో మా వంశీ పట్టిన టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి గ్రేవీ చూపెట్టు.
గ్రేవీ.
అనుకున్నామైతే ఏం చేయలే, కాకపోతే వీడియో కోసం అని వచ్చిందని.
గుడ్ గర్ల్, కానీ చాలా మంచిది.
వేసి పేస్ట్. ఇప్పుడు రుబ్బుకున్న ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి పేస్ట్ పోసుకుంటున్నాము.
ఇప్పుడు ఏం చేస్తాను
పేస్ట్ని తెలుగులో ఏమంటారు?
తెలియదు.
తెలియదా?
ముద్ద నువ్వు ముద్ద నువ్వు
నువ్వేం చేస్తాను వంశీ?
ఇప్పుడు మేము ఏమంటారు అక్క, ఆ ఉల్లిగడ్డ, టమాటో, పచ్చిమిర్చి అన్ని వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, అంటే రుబ్బుకొని ముద్ద చేసింది.
ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిర్చి
ఏంటి ముద్దనా?
ముద్ద.
ముద్ద చేసింది. మేము ఇప్పుడు ముకుట్లు వేసుకుంటున్నాము.
నూరుకున్న ముద్ద నూకుట్లు వేస్తానము.
ఇంతేనా? దీంట్లో ఏమన్నా
అది కొంచెం వాటర్ పోసినట్టు వేసేయచ్చు.
మళ్ళీ ఏం చేస్తాను రే?
అదే మిక్సీకి నేను కడిగి ఆ వాటర్ ఇందులో పోస్తున్నాము.
ఏది వేస్ట్ చెయ్యం మేము,
ఏ వేస్ట్ చేయొద్దు ఏది కూడా. ఇప్పుడు దీన్ని నూనె పైకి తేలేంత వరకు ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలి,
ఏం చేయాలి?
నూనె పైకి తేలేంత వరకు ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తాను రే?
అత్తయ్య ఇది ఉడికింది, మనం ముందుగా వేసుకున్న పేస్ట్ అంతా. ఇప్పుడు ఇందులో ముందుగా వేపుకున్న పన్నీర్ ముక్కలు వేసేసేయాలి. పన్నీర్ ముక్కలు వేసేసుకో.
ఏంపుకున్న పన్నీర్ ముక్కలు వేస్తాము. ఇందాక వీడియోలో చూసాను కదా, మా వంశీ వీళ్ళు ఇద్దరు కలిసి ఏం చేసిండ్రు, ఈ ఒక్క పన్నీర్ కూర వండడానికి ఐదుగురం పని చేసినాం. ఇప్పుడు దీంట్లో ఏం వేస్తావు? ఇప్పుడు ఉప్పు కారం వేసినావా?
ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి అత్తయ్య.
వేసుకోవాలా? నువ్వే
మమ్మీ ఉప్పు కారం అక్కతో వద్దు మమ్మీ.
ఎందుకు?
ఎందుకురా?
ఇప్పుడే అంటే ఇంతకుముందు నన్ను కొట్టినప్పుడు ఏం లేదు, కానీ ఇప్పుడు ఎందుకు అమ్మ ఆ ఫ్రస్ట్రేషన్ తోటి కారం ఎక్కువ వేసిందని నేను తిన్నా.
ఏం కాదు, మంచిగా చేస్తా.
అమ్మ అయితే వద్దు, నేను ఎత్తలే అయితే.
ఇప్పుడే కొట్టుకున్నాం ఇద్దరం.
ఇదేనా
అదే మీరే వేయండి.
ఇంత భయపడతాను నీ వంటకి?
అంటే మొన్న ఇడ్లీలో చట్నీ కారం ఎక్కువ వేసాను,
సరే
అప్పుడు భయపడిపోయాడు. చాలా అత్తయ్య, చాలా
ఉప్పు వేస్తానా? ఉప్పు వేస్తానా? ఇప్పుడు ఎండుమిరపకాయలతో నూరుకున్న కారపొడి ఎత్తాము. ఇది ఇట్లా ముఖం మీద పడుతుంది.
వద్దత్తయ్య, మెలుగా తీయండి.
కారపొడి ఎత్తానా? చాలా కారం.
చాలా.
గరం మసాలా వేస్తావు కదా ఎట్లాగా.
అవును, అక్కడ ఉన్నవి కూడా.
Thank you mummy, నువ్వు కారం వేసినందుకు.
మళ్ళీ ఏమైనా అయితే ఏ నీకు లోపల
వేస్తుంది కావచ్చు కెమెరా ఆఫ్ చేసినాక.
నేను తూకుంటానా చెడగొడితే? ఇప్పుడు ఏమైంది? గరం మసాలా దూరం దూరం.
ధనియాల పొడి, గరం మసాలా, ఈ రెండు.
మేము కొనుకొచ్చుకున్న గరం మసాలా పొడి, కొనుకొచ్చుకున్న ధనియాల పొడి నూరుకోలేదు మేము ఇవి.
మమ్మీ నీకు హైలైట్ చెప్పాలా?
చెప్పు.
ఇంతసేపు నువ్వు మైక్ పెట్టుకోలే.
పర్లేదు, ఏమైతుంది, ఇప్పుడు పెట్టుకుంటా, వినబడుతుంది. పక్కన బరదాని మైకులు ఉన్నాయి కదా.
ఇది మరి రాజకీయం సార్, నేను ఒప్పుకోను.
ఇప్పుడు దుకాణంలో కొనుక్కొచ్చిన ధనియాల పొడి ఎత్తానము. కలుపు చూస్తాం ఏమెత్తానని.
మీరు పర్లేదు, మీరు వేయండి అమ్మా.
ఇప్పుడు దుకాణంలో కొనుక్కొచ్చుకున్న గరం మసాలా ఎత్తానము. నెక్స్ట్ ఏం ఇద్దాము? నెక్స్ట్ ఏం ఇద్దాము?
కొత్తిమీర.
ఓకే, ఇగో ఇది చూడు, కోసి పెట్టుకున్న కొత్తిమీర ఎత్తానము.
సరే, ఇప్పుడు మీకు ఇద్దరికి ఒక చిన్న టాస్క్ ఇస్తున్నా.
చెప్పు.
కంటిన్యూగా 1 మినిట్ మీరు ఈ వ్లాగ్ లో 1 మినిట్ ఇంగ్లీష్ మాట్లాడాలి.
English
English English English English English English English English చాలు ఇక.
ఇచ్చేదానా ఏం చెప్తాను? క్వశ్చన్ వేసి ఏమైనా ఆన్సర్ చేస్తాను, ఇంగ్లీష్ చెప్తాను.
ఇంగ్లీష్ అమ్మా, ఇంగ్లీషే చెప్పమన్నాడమ్మా. అదే 1 మినిట్ ఇంగ్లీష్ మరి
ఇంగ్లీష్ మాట్లాడాలి.
అట్లా కాదు.
మాట్లాడుతున్నా కదా ఇంగ్లీష్ అని.
Today I'm cooking and paneer curry.
I'm cooking paneer curry, Paneer cooking, ఉడికిడింగ్ పన్నీర్, అమ్మాయి తిప్పుడింగ్, ఓ పొగలు వచ్చుడి
So finally I done paneer curry and she's different type of cooking and very flavour is very very beautiful beautiful.
is coming, flavour is coming and
ఒక నిమిషం అయిపోయింది, వదిలిపెట్టే మమ్మల్ని. ఇంగ్లీష్ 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 నువ్వు వాడు చెప్పింది కరెక్టేనే.
English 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 English. కూర is ఉడకడింగ్, పొగలు is ఆరింగ్.
ఓకే, 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే కర్రీ కంప్లీట్ కదా.
అయిపోతుంది, అయిపోయింది.
మేము ఆడుతూ పాడుతూ ఇలా మా పన్నీర్ కర్రీ మాత్రం కంప్లీట్ చేసేసినాము. సో ఫైనల్గా ఇప్సిబా is completed paneer masala curry. And నేను బియ్యం పెట్టలేదు, నేను పెట్టలేదు బియ్యం,
సమీర బేగం పెట్టారు.
సమీర బేగం బియ్యం పెట్టింది, పెట్టి చెల్లిపోయింది. అప్పుడు అటు వచ్చింది, ఇప్పుడు అప్పలేదు ఇంకా. సో పన్నీర్ కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము అందరం లాగేజ్ చేస్తాము. తప్పకుండా కూడా ఈ వీడియో అంతా మిస్ చేయకుండా చూడండి.
సో మమ్మీ టేస్ట్ అంతా కుకింగ్ అయిపోయింది కదా. సో అన్ని మన సాయన్న ఉన్నాడు కదా, సాయన్న పైన టేస్ట్ ఎట్లా ఉందని ప్రాంక్ చేద్దాం, ఓకేనా?
ఎందుకు ప్రాంక్ పోయి పోయి వాడినే బుక్ చేస్తానవా?
అబ్బా ఒకసారి Please mummy.
సరే. ఓ ఎంత ఉప్పు ఇంకంత ఉప్పు వద్దురా పాపం.
నేను కాదు మమ్మీ, ప్రాంక్ మమ్మీ, ప్రాంక్.
అబ్బా గంత వద్దు నాన్న, కొంచెం చేయాలి కొంచెం, అబ్బ కొంచెం చేసి అంత వద్దురా.
ఏం కాదు,
అది ఉప్పు ఏర్పడితే దాంట్లో వేస్తే వద్దురా,
నేను చెప్తా.
నా మాట వినరా.
ఏం కాదు మమ్మీ, ఆగు.
సరే
నువ్వు గట్టిగా అరిస్తే అన్నీ కింద పడుతుంది, దొరికిపోతాం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కూరలే
కాలుతుంది కాలుతుంది. సమీరా హెల్ప్ మీ.
అది పట్టుకో.
సో ఇప్పుడు
ఓ దేవుడా, పెద్ద ప్లానింగే చేస్తాను వీళ్ళు. అది ఎవరి మీద తెలుసా? మా సాయి మీద. చల్లగా కానీ అది పాపం. వామ్మో ఎంత పెద్ద ప్లానింగ్ చూడు. అది ఊదు.
కాలుతుందేమో.
ఊరు బాగోదు బాగోదు. పాపం కిందంతా ఉప్పు పైనంత కూర. వాడిని ఇప్పుడు ఏం చేస్తారేమో.
నిజాయితీ నిజాయితీ బయట పెడతావు.
స్పైసా?
తింటావా కంపల్సరీ?
సో ఇది కర్రీ అయిపోయింది కదా, సో అన్నయ్యని కూడా ఇన్వాల్వ్ చేద్దామని వీడియోలో ఏం చేస్తున్నా అంటే ఇట్లా అన్నయ్య టేస్ట్ చూసి చెప్తాడని.
పాపం చూసి తినరా.
సో
నేను తింటా. తర్వాత తర్వాత
తిన అన్నయ్య చాలా బాగుంది, అన్నయ్య చాలా బాగుంది.
ఎందుకు నేను బలపంచలు చేస్తానేమో అనుకుంటాను.
ఆ అంట ఏమన్నా స్పైస్.
స్పైసీ టేస్ట్, నువ్వు టేస్ట్ చూసి చెప్పు.
చెప్పు డాడీ.
చెప్పలేదమ్మా.
నా కళ్ళ ముందు ఘోరం జరుగుతుంది, నా కళ్ళ ముందు ఘోరం జరుగుతుంది, నా కళ్ళ ముందు ఘోరం జరుగుతుంది.
ఆగా ఆగా ఆగా, పర్లేదు పర్లేదు.
ఎక్స్పీరియన్స్ చెప్పు.
సో అన్నయ్య సారీ, ఫస్ట్ నేను సారీ చెప్తున్నా, అమ్మొద్దన్నా కూడా నేను చెప్పుకుంటూ వినకుండా ఈ ప్రయోగం చేసిన. అండ్ టేస్ట్ ఎట్లని చెప్పు.
టేస్ట్ ఎట్లుందంటే నేను అనుకున్నా స్పైస్ ఎక్కువ ఉంటుంది అనుకున్నా, స్పైస్ ఉన్నా తిందాం అనుకున్నా, బట్ బోలెడు ఉప్పేసి తీసుకొచ్చిందమ్మ. నా ఫీలింగ్ ఎట్లుందంటే నువ్వు వస్తానంటే వద్దంటాను మూవీలా జయప్రకాష్కి సాల్ట్తో ఉప్మా హల్వా చేస్తారు కదా, అది పొజిషన్ ఇప్పుడు.
వాటర్.
బాగుంది.
సో మా ఇంటి చేసిన వంట కాస్త ఇంటికి తిరిగి ఇట్లా అయింది అన్నట్టు.
సో మమ్మీ ఇంకో కొంచెం.
వద్దు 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 ప్లీజ్. సో మా కంటెంట్ని మీరు కొంచెం అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకు ఇట్లా చేస్తాను సరేనా? Thank you, thank you చెప్పక్కడ.
Please subscribe చేయండి ఛానల్ని. Thank you so much.
ఇంకా పని చేయి.